మేము డీ హీరేహాళ్ళు, క్రషర్లు, ఇండస్ట్రియలిస్టులు మేమంతా. యాక్చువల్గా ఏం జరిగిందంటే five years back Y C P government వచ్చినప్పుడు, ఇప్పుడు మనం ఇదంతా కలవటానికి కారణం మన మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి గారు చేసిన నిర్వాహం.
వాయిస్ కొంచెం గట్టిగా చెప్పండి.
గత ఐదు సంవత్సరాల క్రితం గవర్నమెంట్ వచ్చినప్పుడు మా క్వారీలో పట్టపగలు యాభై వేల టన్నులు వాళ్ళ కొడుకు దౌర్జన్యంగా మా దగ్గర నుంచి యాభై వేల టన్నులు స్టోన్ని తరలించి వితౌట్ ట్యాక్స్, వితౌట్ పేమెంట్ తీసుకెళ్ళి వాళ్ళు డిపార్ట్మెంట్లో మా మీద కంప్లైంట్ చేసి మా క్వారీని ఇమీడియట్గా ఒక నెల రోజుల్లో మూయటం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా వేరే క్వారీలన్నీ దౌర్జన్యంగా మెటీరియల్ తీసుకెళ్ళి వాళ్ళ పేరు మీద అమ్ముకొని దాదాపుగా ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయలు అన్ని క్రషర్లు ఆపేసి వాళ్ళ క్రషర్లోనే బిజినెస్, వాళ్ళ దగ్గరే మెటీరియల్ కొనాలి అని చెప్పేసి కండిషన్ పెట్టి దాదాపుగా ముప్పై నుంచి నలభై కోట్ల రూపాయలు ఆ రోజుల్లో దౌర్జన్యం చేసి చేశారు. తర్వాత రిగార్డింగ్ స్పాంజ్ ఐరన్లకు వచ్చేసరికి గ్రీన్ ట్రిబ్యునల్ అని చెప్పి ఎగ్జిస్టింగ్ పది సంవత్సరాల నుంచి నడుస్తున్న ప్లాంట్ల మీద ఏడు కోట్ల రూపాయలు పెనాల్టీలు వేసి దాన్ని బెదిరించి ప్రతి నెల ముప్పై లక్షల రూపాయలు తీసుకొని గవర్నమెంట్ పోయేదాకా తీసుకున్నాడు. తీసుకొని గవర్నమెంట్ పోయిన తర్వాత ఇప్పుడు అక్కడ టికెట్ కూడా ఇవ్వలేదు. ఇవన్నీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో వైసీపీకి వెళ్ళిపోయినాయి. రిపోర్ట్లన్నీ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి టికెట్ ఇవ్వలేదు. ఆ రోజు నుంచి బీజేపీలోకి చేరి ఏదో వాళ్ళని వీళ్ళని రోజు రోజు డైలీ డైలీ ఏంటంటే ఆ డస్ట్ వస్తుంది, ఈ డస్ట్ వస్తుంది. పదిహేను సంవత్సరాల నుంచి డస్ట్ రాకుండా మేము కొన్ని వేల కోట్ల రూపాయలు ట్యాక్సులు కట్టాం గవర్నమెంట్కి. గవర్నమెంట్ పరిధిలో పొల్యూషన్ నామ్స్ అన్నీ మేము ఫాలో చేసి క్లియర్ కట్గా మేము నడుపుతున్నాం. ఇంతవరకు మాకు లోకల్ విలేజ్ దగ్గర నుంచి కానీ మాకు కానీ ఎటువంటి కంప్లైంట్లు లేవు. ఇప్పుడు కొత్తగా నేను బీజేపీలో వచ్చాను, కూటమికి చెడ్డ పేరు వచ్చింది, కూటమికి చెడ్డ పేరు వచ్చిందని మాటకు ముందు మాటకు తర్వాత కూటమి కూటమి అని రోజు ఏదో ఒక డిస్టర్బెన్స్ చేసి ఐదు సంవత్సరాల తర్వాత మా క్వారీ నడుపుకోవటం కోసం ఇది L P M number one forty seven old survey number two ninety ఫోర్లో మేము క్రషర్ పదిహేను రోజుల క్రితం ఇరవై రోజుల క్రితం కరెంటు తీసుకొని ఈ ఐదు సంవత్సరాల నుంచి బంద్ అయిన దాన్ని రిపేర్ చేయడానికి మొదలు పెడితే ఇమీడియట్గా కలెక్టర్లకి వాళ్ళకి వీళ్ళకి కంప్లైంట్లు ఇచ్చి ఆయన ఏదో డిపార్ట్మెంట్ అయినట్టుగా కంప్లైంట్లు ఇచ్చి నిన్న డిపార్ట్మెంట్ అందరినీ పంపించి ఏదేదో గందరగోళం చేసి చేశాడు. నో ప్రాబ్లం, మేము ట్యాక్స్ కట్టడానికి రెడీగా ఉన్నాం, గవర్నమెంట్ పెనాల్టీలు కట్టడానికి రెడీగా ఉన్నాం. ప్లస్ అదేవిధంగా వాళ్ళకి కూడా రేపు మేము వాళ్ళ క్వారీలు వాళ్ళవి కూడా క్రషర్లు ఇవన్నీ చేస్తాం. ఇతను టోటల్గా ప్రతి వ్యాపారం ఇసుక, లిక్కరు, డీజిలు ఇవన్నీ వ్యాపారాలు చేసి అందరికీ తెలుసు, రెండు లక్షల ఓటర్ల మందికి తెలుసు. ఇతని మీద చర్య తీసుకోకపోతే మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇవాళ బీజేపీలో చేరాను, ఇంకోటి చేరాను, ఫస్ట్ అన్నం పెట్టిన ఓఎంసీ కంపెనీని నాశనం చేసేదాకా అతను టోటల్గా ట్యా ఈ ఎట్లా ట్యాక్స్ ఇది చేయాలి దానికంతా దురుద్దేశంతో వేరే వేరే ఉచిత సలహాలు ఇచ్చి ఆ కంపెనీని నాశనం చేసి లాయర్లకు కూడా ఢిల్లీ ఇవ్వమని చెప్పి డబ్బులు ఇస్తే ఆ డబ్బులు కూడా ఇవ్వకుండా కేసులన్నీ ఓడిపోయి ఇవాళ ఓఎంసీ నమ్ముకొని మేము పది ప్లాంట్లు దాని దగ్గరలో పెట్టాం. ఈ పదిహేను సంవత్సరాల్లో కొన్ని వేల కోట్ల రూపాయలు ట్యాక్స్ మేము కర్ణాటక గవర్నమెంట్లో కట్టాల్సి వచ్చింది. మన మన ఆంధ్రప్రదేశ్లో ఐరన్ ఓర్ మైన్ అట్టు పెట్టుకొని, ఆంధ్రప్రదేశ్లో పది ఫ్యాక్టరీలు అట్టు పెట్టుకొని, ఆ ట్యాక్స్ అంతా రెవెన్యూ లాస్ చేసుకొని, ప్లస్ వాళ్ళని అంతా బదనాం చేసి అది అయిపోయింది. అది అయిపోయిన వెంటనే కాంగ్రెస్లోకి చేరాడు. ఆ కాంగ్రెస్ టోటల్గా నాశనం అయిపోయింది. కాంగ్రెస్లోకి అయిపోయిన తర్వాత వైసీపీలోకి చేరాడు. వైసీపీ కూడా మొత్తం నాశనం చేసి ఇప్పుడు నెక్స్ట్ బీజేపీలోకి వెళ్తున్నాడు. ఈ విధంగా అందరినీ ప్ర ప్రజల్ని ఇబ్బంది పెట్టి భయభ్రాంతులను చేసి రోజు డిస్టర్బెన్స్. మేము ట్యాక్స్ పేయర్స్, మేమేం రాజకీయాలు చేసేవాళ్ళం కాదు, మేమేమి ఇంకోటి చేసేవాళ్ళం కాదు. మేము ఇండస్ట్రియలిస్ట్, మేము ప్రొడక్ట్ తయారు చేస్తాం, ట్యాక్స్ కడతాం, ఎంప్లాయ్మెంట్ ఇస్తాం. రోజు ప్రతిరోజు డిస్టర్బ్ చేసి ప్రతిరోజు ఇదే పని, ఆయనకేం పని లేకుండా మమ్మల్ని టోటల్గా డిస్టర్బ్ చేసి అన్ని ఇండస్ట్రీలకి అందరికీ డిస్టర్బ్ చేస్తున్నాడు. సో ఇవాళ మేము వచ్చాము. ఇప్పుడు మేము బయటకు ఎందుకు వచ్చామంటే ఇకన ఈ రోజు నుంచి ఆయనది ఏమేమి ఉండయో అన్నీ మేము గవర్నమెంట్కి చెప్తాం. చంద్రబాబు నాయుడు గారు ఎవరిని తప్పు చేసిన వాళ్ళని ఎవరిని వదిలేది లేదు, సొంత పార్టీ వాళ్ళని కూడా వదిలేది లేదు, మాకు తెలుసు. మేము క్లియర్ కట్గా విత్ ఎవిడెన్స్లు ఇస్తాం. ఈ రో రేపటి నుంచి వాళ్ళ క్వారీలు, వాళ్ళ వ్యవహారాలు, ఇది సంపాదించిన రెండు వందల కోట్ల రూపాయలు మోసం చేసి సంపాదించినన్ని గవర్నమెంట్కి కక్కిస్తాం. ఇవన్నీ కూడా మీకు మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. వీళ్ళది అరాచకం రోజు రోజుకి మితిమీరిపోతుంది, దీన్ని అడ్డుకట్టాలి. ఈయన జన్మలో డెవలప్మెంట్ అనేది ఒక్కటి లేదు. టోటల్గా డెవలప్మెంట్ నిల్లు, కలెక్షన్ ఫుల్. ఒక్క టికెట్ మీద మూడు సినిమాలు చూపించారు మాకు. కొడుకు, కుటుంబ సభ్యులు, ఈయన మొత్తం కలెక్షన్ చేసింది అందరూ వస్తారు. ఈ రోజున నేను యాభై వేల టన్నులు నాది తీసుకెళ్ళిన రోజున పోలీస్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ ఇవ్వకపోతే తీసుకోలేదు. ఈ రోజు నేను కంప్లైంట్ ఇస్తాను. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది కంప్లీట్, అందరూ కంప్లైంట్లు ఇస్తారు, ఎవరెవరు ఇచ్చింది ఏందని అన్నీ బయటకు వస్తాయి. ఆయన అనవసరంగా ఇదంతా పెద్ద రాద్ధాంతం చేసి టోటల్గా ఇండస్ట్రీ వాళ్ళందరినీ డిస్టర్బెన్స్ చేసి, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే కాదు ఏం లేదు. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు మీరు డెవలప్ చేయండి, ట్యాక్సులు కట్టండి, ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి అని చెప్పి భోజనాలు పెట్టి దందాలు ఇవన్నీ ఏం వద్దు మాకు. ఈ పాత గవర్నమెంట్ని చూశారు, మమ్మల్ని చూశారు. ఆయన ఒక ఎంపీ, ఎమ్మెల్యే, మినిస్టరు, ఆయన ఏమి ఇట్లాంటివన్నీ ఎప్పుడు మేము చూడలే, ఏ గవర్నమెంట్లో చూడలే, ఈ గవర్నమెంట్ కాదు ఏ గవర్నమెంట్లో కూడా మేము ఇట్లా చూడలే. టోటల్గా మా మమ్మల్ని అందరినీ నాశనం చేసి వదిలిపెట్టి మమ్మల్ని మీద ఇప్పుడు అనవసరంగా మళ్ళా కేసులు, ఏమి లేదు, అది లేదు, ఇది లేదు. ఈయనకెందుకు? ప్ర ప్రతి ఇండస్ట్రీకి ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, ఆ department will take care everything. ఈయనకెందుకు? ఈయన పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంది? ప్రతిరోజు ప్రతిరోజు కలెక్టర్ కంప్లైంట్ ఇవ్వటం, నలుగురు పోరగాళ్ళను పంపించటం, పొల్యూషన్ వచ్చింది, పొల్యూషన్ వచ్చింది. పొల్యూషన్ వస్తే పదిహేను సంవత్సరాల నుంచి ఎట్లా ఇండస్ట్రీలు నడుస్తాయి? పదిహేను సంవత్సరాల నుంచి రాని కంప్లైంట్లు ఇప్పుడు ఎందుకు వస్తాయి?
సో ఈ ఇండ లోకల్ ఫార్మర్స్ని ఎవరినో ఒకళ్ళనో ఇద్దరినో పట్టుకొని ఆ వైసీపీ అని పెట్టుకొని రోజు డైలీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళటం, అది ఒక డ్యూటీగా పెట్టుకొని డబ్బులు కలెక్ట్ చేయాలని ఈ విధంగా ఇక్కడ జరిగేది లేదు. అది వైసీపీ గవర్నమెంట్లో జరిగింది. మేము ఆ రోజున ఏమీ చేయలేని పరిస్థితి. ఈరోజు మేము రోడ్డు మీదకి రావాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది because of Ramachandra Reddy. So ఇదంతా మీ మీడియా తరఫున మేము తెలియపరుస్తున్నాం. మా ఇండస్ట్రీలకు అంతగా చాలా బాధగా ఉంది. మేము మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈ విషయం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ చీఫ్ పురంధేశ్వరి గారికి తెలియపరుస్తాం. దీనికి మాకు న్యాయం చేయాలి, మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు.
దొంగే దొంగ దొంగ.
ఇప్పుడు దొంగ దొంగ అని చెప్పేసి దొంగతనం చేసినోడే ఇప్పుడు అంతకుముందు ఇట్లాగే టీడీపీ పార్టీని గుల్ల చేసి టీడీపీ వాళ్ళ మీద కేసులు పెట్టినట్టు ఇప్పుడు కొత్త నాటకాలు, బీజేపీ బాగానే మంచోడు అయ్యేది ఏమి లేదు. అన్నీ పాతయన్నీ టోటల్గా సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లు అన్నీ చెప్తే వాళ్ళే మొత్తం బయటికి తీస్తారు. రెండు లక్షల మంది ఓటర్లకి అందరికీ తెలుసు ఈయన ఏం చేశాడని. లాస్ట్కి కూరగాయలు అమ్ముకునేవాడిని కూడా వదిలిపెట్టలా. ఇలాంటి ఎమ్మెల్యేని మేము ఈ ముప్పై సంవత్సరాల దీంట్లో మేము ఎప్పుడు చూడలే.
రైతులు అన్నం, రైతులు పొలాలు
లాస్ట్కి పైపులు వేసుకొని నీళ్లు పెట్టుకునే రైతన్నను కూడా పదివేలు ఐదు వేలు అది కూడా వసూలు చేశాడు పైపు కింద.
పైపు పైపుకి ఇంత అని.
ఇది ఇదంతా తెలిసిందే, మేము కొత్తగా చెప్పేది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు తెలియపోతే ఈయన బీజేపీగా వచ్చేసి ఏదో మంచోడని ఏదో కూటమి.